హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు కొనుక్కున్న వాళ్ళకి లాభమా నష్టమా? పెద్దవాటిని కొనుక్కున్నట్లయితే పిల్లల్ని ఇంకే ఉత్పత్తి చేసుకోవచ్చు కదా, దానివల్ల నష్టం ఏంటి, దీనివల్ల లాభం ఏంటి అన్నది ఈ వీడియోల ద్వారా మీరు తెలుసుకోండి. ఎందుకనంటే పిల్లలు కొనుక్కున్న వాళ్ళకి నా ఉద్దేశంలో అయితే లాభమేనండి. ఎందుకనంటే మీకు నచ్చిన, మీకు తెలిసిన ఫామ్లో ఎక్కడైనా సరే బ్రీడర్ కానీ పెట్టలు కానీ మీరు ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూసుకున్నట్లయితే, ఆ బ్రీడర్ మీకు నచ్చినట్లయితే, ఆ పెట్టల విధానం కూడా మీకు అన్నీ కూడా మీకు ఇష్టపూర్వకంగా నచ్చినట్లయితే, మీరు వాళ్ళ దగ్గర నుంచి చాలా నమ్మకంగా మీరు పిల్లలు కొనుగోలు చేసినట్లయితే, వారి దగ్గర నుంచి మీరు తక్కువ పెట్టుబడితో అంటే మినిమం మనకి ఏజ్ని బట్టి పిల్లలు అమ్ముతున్నారు కాబట్టి మీ క్వాలిటీ కనపడినట్లయితే మినిమం 1000 రూపాయల నుంచి 2000 దాకా వయసు వరకు మీరు ఆ అమౌంట్ అన్ని పే చేసి మీరు పిల్లలు కొనుగోలు చేస్తున్నారు. కనీసం మీరు 15 పిల్లలు కొనుగోలు చేసినట్లయితే ఆ 15 పిల్లల్లో కనీసం మనకి పెట్ట పిల్లలైనా సరే పుంజు పిల్లలైనా సరే వాళ్ళకి తెలియదు, మీకు తెలియదు. అటువంటి అప్పుడు మినిమం మనకి వచ్చే వ్యక్తి దగ్గర నుంచి మినిమం మనకి పుంజు పిల్లలు వచ్చే విధంగా మీరు మనకి మంచి పుంజు పిల్లలు వస్తున్నాయా లేదా అనేది మీరు అతను అప్డేట్ ఇచ్చుకుంటా, ఏదైనా పెట్టపిల్లలు ఎక్కువ వస్తే అతను మళ్ళీ సంప్రదించి మాకు పెట్టపిల్లలు వచ్చినాయండి అని వాళ్ళని సంప్రదించి మీరు మళ్ళీ ఆయన రిటర్న్ ఏదైనా పుంజు పిల్లలు పంపించే వ్యక్తి మంచి వాళ్ళు అయితే వారి దగ్గర, అటువంటి వారి దగ్గర తీసుకోవచ్చు కంపల్సరీగా. ఎందుకంటే మీరు కస్టమర్ కూడా లాస్ అవ్వకూడదు. అన్ని పెట్టపిల్లలు వచ్చినట్లయితే లాస్ అవ్వడం జరుగుతుంది. అందువల్ల నేను ఈ మాట చెప్పడం జరుగుతుంది. మినిమం కనీసం ఒక 15 పిల్లలు కొనుగోలు చేసినట్టయితే 15 పిల్లలు కనీసం ఒక 6 పుంజు పిల్లలు, 7 పుంజు పిల్లలు వచ్చిన ఉన్నాయి. పెట్టపిల్లలు వచ్చిన పెట్టపిల్లల్లో ఈ రోజుల్లో అయితే గ్రేడ్ చేయడం, చిన్న పిల్లల్లో గ్రేడ్ చేయడం ఎవరి తరం కాదు. పుంజు పిల్లలు అయినా సరే పెట్టపిల్లలు అయినా సరే మ్యాక్సిమం వయసు వచ్చేదాకా పుంజు పిల్లలు అయితే గ్రేడ్ చేయడం అనేది ఈజీ అవుతుంది. కానీ పెట్టపిల్లలు అనేది గ్రేడ్ చేయడం అనేది ఈజీ అవ్వదు. కావున అవి గుడ్లెట్టే టైం దాకా కూడా ఓ కారు 2 కోట్లు పెట్టేదాకా కూడా పెట్టపిల్ల అనేది మంచిది వచ్చిందా చెడ్డది వచ్చిందా, వాటి ఫైటింగ్ విధానం ఎలాగుంది, ఆ క్వాలిటీ ఎలాగున్నది అనేది చెప్పడం చాలా కష్టం అవుతుంది. కావున మీరు పిల్లలు కొనుగోలు చేసినట్లయితే ఆ పిల్లలు మీకు చిన్న వయసులోనే మంచి బ్రీడ్ మీరు సంపాదించుకున్నట్టు ఉంటుంది. వాళ్ళకి తెలియదు, క్వాలిటీ మీకు తెలియదు. ఎదిగిన తర్వాత మీకు ఆ వచ్చిన పెట్టపిల్లల్లో మంచి పెట్టపిల్లలు మీరు ఉంచుకుని, ఈ పుంజు పిల్లల్లో కూడా మంచి క్వాలిటీ వచ్చిన పుంజు పిల్లలు మీరు ఉంచుకుని మళ్ళీ నెక్స్ట్ బ్రీడింగ్ 15,000తోనే మీరు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ బ్రీడింగ్ అనేది మీరు ఇంకా డెవలప్ చేసుకునే విధానం ఉంటుంది. ఇక పిల్లల విషయం వచ్చేప్పటికి మీరు వాళ్ళు ఎలాగైతే పెంచుతున్నారో, ఏ విధంగా పెంచుతున్నారో, పిల్లలు ఎలా పెంచాలో అనేది ఒక అవగాహన ఏర్పడినట్లయితే మీరు పిల్లలు పెంచుకోవడం ఈజీ అవుతుంది. పిల్లలు పెంచుకోవడం వల్ల పిల్లలు మా దగ్గర పెరుగుతున్నాయి, పిల్లలు మీ దగ్గర ఎందుకు పెరగవు, మా దగ్గర ఏ విధంగా పెంచుతున్నాం, ఏ విధంగా మీరు ఏ విధంగా పెంచాలనేది ఒకసారి ఆలోచించుకుని పెంచినట్లయితే అసలు మ్యాక్సిమం సక్సెస్ సాధించిన వాళ్ళే ఉన్నారు. అంతేగాని గాలికి, వానకి, ఎండకి ఎక్కడ పడితే అక్కడ పిల్లల్ని వదిలేసేసి మనం ఏదో టైంలో చూసుకుందామని అంటే పిల్లల విషయంలో అవ్వదండి. చాలా జాగ్రత్తగా రోజు చూసుకోవాలి వాటి గురించి. వాటికి సరైన సదుపాయం ఇచ్చినట్లయితే పిల్లలు పెంచుకోవడం ఈజీ అవుతుంది. మీరు ఇది కాకుండా మీరు బీటర్ కానీ పెట్టలు కానీ కొనుక్కున్నట్లయితే 50,000, 60,000, 70,000 అలాగే ఏదైనా బీటర్ కానీ పెట్టలు కానీ 30,000 నుంచి పెట్టలను ఈ పెట్టలను కొనుక్కున్నట్లయితే వాటి మీకు ఖర్చు ఎక్కువ అవుతుందని మేము చెప్పడం జరుగుతుంది. అన్ని అమౌంట్ ప్రత్యేకంగా ఏదైనా వ్యవసాయంలో కానీ లేదంటే వ్యాపారంలో కానీ అమౌంట్ వస్తే మీరు సొంతంగా బ్రీడింగ్ అనేది చేయించుకోవచ్చు. కానీ అందరూ అలా కొనలేరు. కానీ ఒక 50 రేట్ మినిమం పుంజుని కొని మళ్ళీ పెట్టను కొని బ్రీడింగ్ సెక్షన్ చేసి మళ్ళీ వాటిని ఆ గుడ్లు ఉత్పత్తి చేసి మళ్ళీ వాటిని పిల్లలు దింపి మళ్ళీ వాటిని ప్రొడక్షన్ చేసేటప్పటికి బోట్ టైం పడుతుంది. ఈ పిల్లలు అనేవి మీకు ఈజీ అవుతుంది. అందుకని మీరు సరిగ్గా పెంచుకున్నట్లయితే పిల్లలే ఈజీ అవుతుంది. ఆ పిల్లలు పెంచే విధానంలో కూడా మనకి ఆ పిల్లలు వాతావరణం ఏదైనా చల్లగా ఉన్నప్పుడు లైట్ బ్రూడింగ్ అనేది ఏర్పరచుకుని మళ్ళీ అందులో పెంచుకున్నట్లయితే అటు ఎటువంటి సమస్య ఉండదు. మ్యాక్సిమం మీ దగ్గర 15 పిల్లలు పెట్టుకెళ్తే మినిమం గ్యారంటీగా 10-12 పిల్లలు గ్యారంటీగా బతికి అని మనకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మా ఫామ్లో పెరిగినంత మా దగ్గర పెరిగినంత ఇదిగా కాకుండా మీ ప్రత్యేకంగా మీరు పెంచుకున్నప్పుడే వాటిని జాగ్రత్తగా చూసుకున్నప్పుడు ఇంకా క్వాలిటీ పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కొన్ని వందల కోళ్ళలో పెరగవలసి వస్తుంది ఆ పిల్లలు. కానీ ఆ పిల్లలు అదే పిల్లలు మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక సపరేట్గా మీ దగ్గర మీ చాలా ఇష్టమైన ఫుడ్ ఇచ్చి చాలా ఇష్టంగా పెంచుతారు కాబట్టి ఇంకా బాగా పెరుగుతాయి. ఎందుకంటే నా దగ్గర ఉన్న కస్టమర్లు కూడా అలాగే పెంచుకోవడం జరిగింది. అంటే నా దగ్గర తీసుకోమని కాదు, మీకు నచ్చిన దగ్గర దొడ్లో ఎవరి దగ్గర అయినా సరే మీకు పుంజు పెట్ట, ఈ పుంజు అయితే ఈ రేట్ చేస్తుంది, పెట్ట అయితే ఈ రేట్ చేస్తుంది. మన పిల్లలు కొనుక్కుంటే మనకి మ్యాక్సిమం మనం ఒక 15,000లోనే పిల్లలు మనం మంచి బ్రీడ్ అని సాధించుకోవచ్చు అన్న నమ్మకం కలిగిన దొడ్లు అయితే మీరు పిల్లల్ని తీసుకోవచ్చు. Thank you friends.